ఫ్రెండ్స్, తెలుగు హీరోయిన్స్ కాజల్, తమన్ అరెస్ట్, తీవ్ర దుఃఖంలో కుటుంబాలు. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలని మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అసలు కాజల్, తమన్నా ఎందుకు అరెస్ట్ అవబోతున్నారు అనే విషయాలు మనం పూర్తిగా తెలుసుకోవడం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, తాజాగా సీనియర్ బ్యూటీలైన తమన్నా, కాజల్ అగర్వాల్లకు భారీ షాక్ తగిలిందని చెప్పవచ్చు. ముఖ్యంగా పుదుచ్చేరిలో జరిగిన క్రిప్టో కరెన్సీ మోసానికి సంబంధించి వీరిద్దరిని విచారించాలని పుదుచ్చేరి పోలీసులు నిర్ణయించారు. ముఖ్యంగా క్రిప్టో కరెన్సీలో పెట్టుబడి పెడితే అధిక లాభం పొందవచ్చని ఆశ చూపి చెన్నై, పుదుచ్చేరికి చెందిన 10 మంది నుంచి సుమారు 2.40 కోట్లు వసూలు మోసానికి పాల్పడినట్లు అశోకన్ అనే రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి ఫిర్యాదు చేశారు. 2022లో క్రిప్టో కరెన్సీ కంపెనీ కోయంబత్తూరు ప్రధాన కార్యాలయంగా ప్రారంభమైంది. అయితే మహాబలిపురంలోని ఒక స్టార్ హోటల్లో జరిగిన ఈ కంపెనీ ప్రారంభోత్సవ కార్యక్రమంలో సినీ తారలు కాజల్ అగర్వాల్, తమన్నాతో పాటు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఆ తర్వాత ముంబైలో పార్టీ నిర్వహించి వేలాది మంది నుంచి డబ్బును సేకరించారు. ఈ ఘటనకు సంబంధించి నితీష్ జైన్, అరవింద్ కుమార్లను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఇప్పుడు కేసు దర్యాప్తులో భాగంగా కాజల్ అగర్వాల్, తమన్నాలను విచారించాలని నిర్ణయించారు పోలీసు. ఇక ప్రస్తుతం ఈ విషయము సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరి దీనిపై సినీ తారలు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. Thank for watching, friends.